ఇదే సభలో ఉన్న జనార్దన బ్రాహ్మణుడు మాత్రం తన మిత్రుల తొందరపాటుతనానికి మనస్సులోనే బాధపడుతూ సభలో ఇలా అన్నాడు. మిత్రమా హంస, నేను కొన్ని మాటలు చెబుతాను, ముందు విను, తర్వాత ఆలోచించు, ఆ పైన నిర్ణయం తీసుకో, ఆ మీదట నీ పరాక్రమాన్ని ప్రయోగించు. రాజశ్రేష్ఠ, రాజసూయం అంటున్నావు. ఎదుటి రాజులలో భీష్ముడు, జరాసంధుడు, బాహ్లికుడు, యాదవులు మొదలైన వారు చాలా మంది ఉన్నారు. వీరిలో భీష్ముడు 21 మార్లు భూమి అంతా తిరిగి క్షత్రియ సంహారం చేసిన పరశురాముణ్ణే గెలిచిన మహావీరుడు. జరాసంధుడి విషయం నేను ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. ఇక యాదవ వీరుల దగ్గరికి వస్తే వాళ్ళల్లో శ్రీకృష్ణుడు ఉన్నాడు. ఆయన సాక్షాత్తుగా శ్రీహరి యొక్క అవతారమని వింటున్నాం. ఆయన అనేక మంది రాక్షసులను సంహరించేశాడు. యాదవులలో ఆయన కాక బలరాముడున్నాడు, సాత్యకి ఉన్నాడు, ఇంకా ఎంతమందో సుప్రసిద్ధులైన వీరులు ఉన్నారు. ఇదిగాక మనం దుర్వాస మహర్షితో